పరిస్థితుల్లోనైనా యావత్తు దేవాలయాలన్నింటినీ దేశవ్యాప్తంగా హిందూ సమాజానికి అప్పగించాలి. హిందూ సమాజం శక్తివంతమైనది, సమర్థవంతమైనది, నిర్వహణ సామర్థ్యం కలిగినది, ధనవంతమైనటువంటిది. ఏ రకమైనటువంటి లోటు హిందూ సమాజానికి లేదు అని ఈ శంఖారం ద్వారా మనం ప్రకటిస్తూ ఒక సంకల్పాన్ని తీసుకుని మనం ఇక్కడి నుంచి వెళదాం. మన ఊరు ఊరునా కూడా ప్రతి హిందువుకి ఈ దేవాలయాల వ్యవస్థ మనమే నిర్వహించుకుందాం అనేటువంటి చైతన్యాన్ని నిర్మాణం చేద్దాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
మన దీక్ష దేవాలయ రక్ష, మన దీక్ష, మన దీక్ష. ఇంకా మహానుభావులైనటువంటి స్వాముల యొక్క మార్గదర్శనం మనం పొందబోతున్నాం. పరమ పూజ్య చిన్నజీయర్ స్వామీజీ ఉన్నారు మనతో. పరమ పూజ్య గణపతి సచ్చిదానంద స్వామీజీ వస్తున్నారు. వారి మార్గదర్శనం కూడా అందుకోబోతున్నాము. ఇప్పుడు పూజ్య స్వామీజీ శ్రీ కమలానంద భారతి స్వామీజీ వారి యొక్క అనర్గళమైనటువంటి ఉపన్యాసంతో మనందరికీ కూడా దిశానిర్దేశనత్వం చేయబోతున్నారు.
జై శ్రీరామ్. చిత్తూరు జిల్లా వాళ్ళు చెప్పినట్టు నాకు వినపడలా. జై శ్రీరామ్. శ్రీకాకుళం జై శ్రీరామ్. ఆంధ్రప్రదేశ్ జై శ్రీరామ్. జై శ్రీరామ్. ఈ మూడు అక్షరాల నినాదం 130 కోట్ల మంది భారతీయులను ఇళ్లలో నుంచి, గుళ్లలో నుంచి, గుడిసెల్లో నుంచి, సముద్ర తీరం నుంచి, అడవుల్లో నుంచి, దారుల్లో నుంచి, డొంకల్లో నుంచి కదిలించి బయటికి రప్పించి ఆస్తులు పిల్లల పేర రాయించి అయోధ్యకు పోతున్నాం. పోతే పోతాం, చస్తే చస్తాం, అయోధ్యలో రామాలయం నిర్మించి తీరతామని ప్రతిజ్ఞ చేసిన హైందవ జాతి సంతానం మేము. అవునా కాదా? అవునా కాదా? జై శ్రీరామ్. కట్టుకున్నావా లేదా? కట్టుకున్నావా లేదా? చెప్పరా? ఆకలే? తినలా? నిద్రొస్తుందా? చలి పుడుతుందా? ఉడుకుపుట్ల? వేడెక్కలా? మధ్యాహ్నం ఎండదాల్లా? ఎందుకు ఊరికే అలా తిరుగుతున్నారంటే, మహాభారత యుద్ధం అయిపోయిన తర్వాత పాండవులు కృష్ణుడు నడిచిపోతూ ఉంటే అందరూ నవ్వుకుంటున్నారంట. ఆహా, నా వల్లే యుద్ధం, నేనే గెలిచాను, నేనే గెలిచానని అర్జునుడు భీముడు నవ్వుకుంటూ ఉంటే అప్పుడు కొండ మీద ఉండే ఒక తల మాట్లాడిందంట.
మీరేమి యుద్ధం చేశారయా అని. నువ్వెవరు అని అడిగారు. నేను ఘటోత్కచుడి కొడుకుని, బర్బరీకుడిని. నేను యుద్ధానికి ముందే కృష్ణ పరమాత్ముడు సుదర్శనంతో తీసేశాడు. కానీ వీరుణ్ణి కాబట్టి యుద్ధం చూడాలనుకున్నాను. యుద్ధం అయ్యేదాకా బతికించమన్నాను. ఈ కొండ మీద పెట్టాడు, యుద్ధం చూసాను అన్నట్ట. మరి ఏం చూసేవయ్యా అన్నట్ట. పాండవులు యుద్ధం చేయలేదు, కౌరవులు యుద్ధం చేయలేదు. కేవలము ఈ 18 రోజులు 18 అక్షౌహిణి మీద కేవలము విష్ణుమూర్తి శ్రీకృష్ణ పరమాత్ముడి సుదర్శన చక్రం మాత్రమే తిరుగుతూ ఉండింది అని చెప్పెట్ట. ఈ వేదిక మీద కూర్చుని చూస్తూ ఉంటే, కదులుతూ ఉంటే, నడుస్తూ ఉంటే, తిరుగుతూ ఉంటే ఈ హిందూ సమాజమే పరమాత్ముడి యొక్క, కృష్ణుడి యొక్క సుదర్శన చక్రమయ్యి.